Welcome back. Denduluru MLA చేస్తున్న ప్రజా ఆశీర్వాద యాత్రకు ప్రజల నుంచి వస్తున్న స్పందన చూసి తెలుగుదేశం పార్టీ శ్రేణులకు మళ్లీ ఓటమి భయం పట్టుకుందని Denduluru market yard chairman Appana Prasad, నాయకులు కామిరెడ్డి నాని అన్నారు. ఏలూరు అశోక్ నగర్లోని దెందులూరు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అప్పనప్రసాద్, కామిరెడ్డి నాని మాట్లాడుతూ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి ఆధ్వర్యంలో దెందులూరు నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధిని చూసి టీడీపీ శ్రేణులు వార్వలేకపోతున్నారని అన్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులు చేసిన అక్రమాలు, అరాచకాలను ప్రజలు గ్రహించారని, కొల్లేరు ప్రాంతంలో ప్రజల మధ్య చిచ్చుపెట్టి విభజించు పాలించే రీతిలో వ్యవహరించిన టీడీపీకి ఈసారి ప్రజలు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వరని చెప్పారు. సమావేశంలో దెందులూరు జడ్పీటీసీ నిట్టా లీలా నవకాంతం, ఎంపీపీ రత్నకుమారి తదితరులు పాల్గొన్నారు.
బురద జల్లే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు.
ఏలూరు రూరల్ మండలం గురించి
దెందులూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం మండల పార్టీ అధ్యక్షులందరూ నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. దానికి వాళ్ళు పెట్టినటువంటి సారాంశం ఏంటనేది మాకు ఇంతవరకు కానీ లేకపోతే ఆ దెందులూరు నియోజకవర్గంలో తెలుగుదేశం ప్రజలకి మరి అర్థమైందో లేదో అనేది మాకు అర్థం కావట్లా. మీ పార్టీలో ఉన్నటువంటి అంతర్గత విభేదాలకు ఈడిబండి శ్రీనివాసరావు గారికి టికెట్ ఇస్తారు, లేకపోతే అశోక్ గౌడ్కి టికెట్ ఇస్తారు, లేకపోతే మాగన్ బాబుకి టికెట్ ఇస్తారు, లేదా ఈ చింతమనేని ప్రభాకర్కి టికెట్ లేదు అని ఆందోళనలో అయోమయంలో మీరుండి నిన్న పెట్టుకున్నారు. పెట్టుకుని మా చింతమనేని ప్రభాకర్ వెనకాలే మేము ఉన్నాం, I with stand with Chintamaneni అని చెప్పుకున్నారు. ఓకే, మీ నాయకుడి కోసం మీరు చెప్పుకున్నారు, తప్పులేదు. టికెట్ మరి మీకు మీలో ఉన్నటువంటి అంతర్గత విభేదాలు, అదే బొప్పన సుధాకర్ గారు కూడా టికెట్ అడిగినట్టు అందరికీ చాలామందికి తెలుసు. ఇలా మీ విషయాలు మాకు అనవసరం. మేము ప్రత్యర్థి ఎవరైనా సరే మేము ఎట్టి పరిస్థితుల్లో అబ్బయ్య చౌదరి గారు ఇక్కడ దెందులూరు నియోజకవర్గంలో ఖచ్చితంగా 50,000 మెజార్టీతో గెలిపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మేము ఆ ప్రయత్నంలో భాగంగానే మొన్న 14వ తారీఖున ప్రజా ఆశీర్వాద పేరుతో ఆయన ఈ చెరువులు సాగు చేసుకునే విషయంలో చిన్న చిన్న సహాయం కావాలంటే ఎమ్మెల్యే గారు చేసేదే తప్ప ఏ ఒక్కరి దగ్గర రూపాయి ఆశించినటువంటి చరిత్ర మా ఎమ్మెల్యే గారికి లేదని చెప్తా ఉన్నాం. అలాగే మాట్లాడతా ఈ దెందులూరును పెదవేగి మండలం కాదు, రేపు కొల్లేరులో పెట్టమను అబ్బాయి చౌదరిని పాదయాత్ర ఎలాగొస్తారో చూద్దామని చెప్పాడు. నీకు చెప్తున్నారా బాబు, ఫస్ట్ మీ ఊరు కాడి నుంచే స్టార్ట్ చేస్తాం, పాలగూడు నుంచే. ఈ కొల్లేరులో ఏలూరు రూరల్ మండలం కొల్లేరు ప్రాంత ప్రజలు ఎమ్మెల్యే గారికి బ్రహ్మరథం పట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది ఒకప్పుడు కొల్లేరు కాదు, అభివృద్ధి చేసినటువంటి కొల్లేరు, అభివృద్ధి చేసినటువంటి నాయకుడు అబ్బయ్య చౌదరి గారికి కొల్లేరు ప్రజలందరూ కూడా ఏకపక్షంగా తీర్పు 2024 ఇవ్వబోతున్నారు. మీరు కల్లారా చూడండి. మీ 3వ తారీఖు నుంచి ఏలూరు రూరల్ మండలంలో ప్రజా ఆశయాత్ర ప్రారంభమవుతుంది. మీకు ఏమైనా దమ్ముంటే కల్లారా వచ్చి చూడండి. ఎక్కడైనా ఏ ఊర్లో అయినా సరే, మీ ఊరైనా సరే, పాలగూడు అయినా సరే, ఏ ఊరైనా సరే అభివృద్ధి మీద సంక్షేమం మీద మేము రెడీగా ఉన్నాం చర్చకు. మీకు దమ్ముంటే రండి అని చెప్తున్నాము.
శాంక్షన్ చేయించుకొని రోడ్స్ అన్నీ కూడా వేయించడం జరిగింది. దెందులూరుని అభివృద్ధి పదంలో అబ్బయ్య చౌదరి గారే నడిపించడం జరిగింది. అలాగే వాళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే అబ్బయ్య చౌదరి గారు చేసే పాదయాత్ర గురించి మాట్లాడుతున్నారు, ప్రజా ఆశీర్వాద యాత్ర గురించి మాట్లాడుతున్నారు. ప్రజా ఆశీర్వాద యాత్ర ఏ గ్రామంలోకి ఎంటర్ అయినా ప్రజలందరూ కూడా ఎంతో ఆహ్వానం పలుకుతూ అబ్బయ్య చౌదరి గారిని వాళ్ళ ప్రజలందరూ కూడా ఆహ్వానం పలుకుతూ నీరాజనాలు పలుకుతుంటే వాళ్ళందరికీ కూడా ఎక్కడ భారీ మెజారిటీ వచ్చేస్తుందో అబ్బయ్య చౌదరి గారికి అని వాళ్ళు ఎన్నో కుట్రలు పన్నుతూ ఆశీర్వాద యాత్రని బ్యాట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా ప్రజా ఆశీర్వాద యాత్ర అయితే ఆగదు. ఇది ఇంకా ఇప్పటి వరకు 150 కిలోమీటర్లు జరిగింది, ఇంకా 350 కిలోమీటర్లు ఇంకా కొనసాగుతుంది. అలాగే ఆ ఆశీర్వాద యాత్రని కూడా శవయాత్రలాగా అంతిమయాత్రలాగా చెప్తున్నారు. ప్రజలు ఎప్పుడో టీడీపీ పార్టీని పాడి మీద పండబెట్టడం జరిగింది. పాడి మీద ఉన్న వాళ్ళకే అంతిమయాత్ర జరుగుతుంది. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అని అంటే, నిజంగా ప్రజలు ఆశీర్వాదం అబ్బయ్య చౌదరి గారికి ఉంది. అబ్బయ్య చౌదరి గారికి ఆశీర్వాద యాత్ర అవుతుంది, మీకు అంతిమయాత్ర అవుతుందని తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
వ్యక్తిగతంగా కూడా దూషించడం జరుగుతుంది. ఇది చాలా బాధాకరము. ఏదైనా ఉంటే కూడా పార్టీ పరంగా ఎదుర్కోవాలి. మరి దెందులూరు నియోజకవర్గంలో ఏమి అభివృద్ధి జరిగిందని కూడా వాళ్ళు అడగడం జరుగుతుంది. మరి 2010 నుంచి 19 వరకు చింతమనేని ప్రభాకరరావు గారు ఉన్నప్పుడు ఎంత అభివృద్ధి మన నియోజకవర్గంలో జరిగింది అన్నది కూడా వాళ్ళు చెప్పాల్సిన అవసరం ఉంది. మరి ఈ 4.5 సంవత్సరాల్లోనే అబ్బయ్య చౌదరి గారు మన దెందులూరు నియోజకవర్గంలో ఎంత అభివృద్ధి చేశారో కూడా ప్రతి ఒక్కరం కూడా చూస్తున్నాము. ప్రజల్లోకి రాకుండా ఎక్కడో మూలన కూర్చుని ప్రెస్ మీట్లు పెట్టి మరి అబ్బయ్య చౌదరి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం కరెక్ట్ కాదని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అట్లాగే కేసులు పెట్టారు అన్యాయంగా మా మాజీ ఎమ్మెల్యే మీదని వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. కేసులు ఎందుకు పెట్టారు? మరి ఇసుక దందాలు ఇవన్నీ కూడా చేసినప్పుడు మరి ఎంఆర్ఓ గారు అడ్డుకున్నప్పుడు కూడా ఒక మహిళను చూడకుండా ఆవిడని ఏ విధంగా హింసకు గురి చేయడం కూడా ప్రజలందరూ కూడా చూశారు. మేము ప్రత్యేకంగా కూడా ఇది చెప్పనవసరం లేదు. కోడి పందాలు వేస్తారు, పేకాట ఆడతారు, అబ్బయ్య చౌదరి గారు ఆడిస్తున్నారు అంటారు. అవన్నీ కూడా మరి మాజీ ఎమ్మెల్యే చేస్తారని ప్రజలందరికీ తెలుసు. మీరు మేము చెప్పుకోవడం కాదండి, ప్రజలు ఇదంతా కూడా గమనిస్తున్నారు ఈ రోజుల్లో. మరి ఓటమి భయంతోనే వాళ్ళు ఇవన్నీ కూడా మాట్లాడుతున్నారు. ప్రజానాయకుడు అంటే ప్రజల సమస్యలు తెలుసుకుని వాటిని పరిష్కరించడము, ప్రజల్లోకి వెళ్ళి ఆశీర్వాదం తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా ప్రజానాయకుడు అవుతారు. దౌర్జన్యాలు చేసి ప్రజల్ని హింసలకు గురి చేయడము, ప్రజల్ని ఇబ్బంది పెట్టే నాయకుడు ఎప్పటికి కూడా ప్రజానాయకుడు కాడు. ఇప్పటికైనా మరి మా అబ్బయ్య చౌదరి గారిని చూసి నేర్చుకోండి, ప్రజల దగ్గరికి ఎట్లా వెళ్ళాలి, ప్రజా సమస్యలను తెలుసుకోవాలన్నది. ఇప్పటికైనా మరి బుద్ధి తెచ్చుకొని మరి అవి విమర్శించిన హామీలను కూడా